అరే అమ్మ, నడిచి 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 కాళ్ళని పోయినాయి కదరా.
అప్పుడు చూడాలి మీ అన్నయ్య ఫేసు.
రే, అమ్మాయిని చూస్తుంటే అలసటంతా మర్చిపోయాం కదరా.
ఈ ముక్కెలా ముత్తిందో చెప్పొచ్చు కదా.
నాకు అత్తరే ఇస్తే కానీ నీకు నిద్ర పట్టదురా.
అయ్యో అయ్యో అయ్యో, కొప్పులో పూలు, చేతికి రంగులు, ఏందబ్బా ఇది? ఒసేయ్, ఈ పొద్దున చేతులు సచ్చినావే.
సచ్చింది ముసలి నా చేతిలో.
కొంపలో ఏసాలేస్తుండవా? ఏసాలు.
ఏ ఏంటే ముసలి, చేతిలో ఆ కూజ ఏంటి? బజార్ దానిలో ఆ ఎత్తుడేంటి?
చెయ్యి సచ్చుబడిపోకుండా అప్పుడప్పుడు బరువులు ఎత్తమన్నాడు డాక్టరు.
ఏందిరా ముసలిదాన్ని కూడా చూడవా, చంపేస్తావా?
చూడు బాబాయ్, నా చెల్లెలు సేఫ్గా ఉన్నంత వరకే ఇక్కడ ఇల్లు, ఆ ఇంట్లో మనుషులు. తేడా వస్తే ముసలి ముతక పాపం పుణ్యం ఈ లెక్కలేవి నేను పట్టించుకోను. నరకడం మొదలు పెడితే ఏడవడానికి కూడా ఎవ్వడూ మిగలడు.
ఏమైందయ్యా?
పడమటి గదిలో దేవుడి పాదాల దగ్గర ఉండాల్సిన ఉంగరం ఏమైందిరా? ఏ నాయాలు కాడ తీసాడో ఎత్తకండి.
ఇప్పుడు దాకా మన లోకిట్లో దొంగతనాలు జరగలా. ఇది ఖచ్చితంగా ఎవడో కొత్తోడి పైన అయి ఉంటది.
ఏంటా వంకర సూపు? ఆడని చూసి మాట్లాడుతురా? ఆడెవడనుకున్నావురా? నా కుడి భుజం సచ్చినట్టు తప్పుడు పనులు చేయడు.
ఆ
మీరు ఆగండి అయ్యా, నా మీదే అనుమానం వచ్చాక నేనేంటో నేనే రుజువు చేసుకోవాలి. ఏ ఉండు, అగే ఇప్పుడు చూసుకోండి అయ్యా,
ఏంట్రా అది? సిపెట్టు సిపెట్టు,
నా ప్రాణం పోయినా చూపించనండి.
అత్తరేసేస్తా.
ఓ
సిపెట్రా.
చూపించ చూపించరా చూపించరా అంటే.
ఏంట్రా ఏంట్రా నిన్నే ఏంట్రా అంటే?
ఎంతమంది ఉన్నారు ఎందుకురా? పది సెట్లు కళ్ళు తాగి ఇరవై కోళ్ళు నవిరాజులు మారేస్తారు ఎందుకురా? చూడండి, ఇటు చూడండి రా. ఒళ్ళు బాబాది, తల నాదిరా. దేవుడు నన్ను దేవుళ్ళ కొలుస్తున్నాడు. విశ్వాసం అంటే అదిరా. కుక్కల్లారా, ఎందుకురా అట్ట బాధపడుతున్నా?
నేనేం ఫీల్ అవ్వట్లేదయ్యా, కానీ ఒక్కదాని గురించే బాధగా ఉంది.
దొంగన్నందుక
కాదయ్యా, నేను మాత్రమే దేవుడిగా కొలుచుకునే మిమ్మల్ని నడి బజార్లో నిలబెట్టారు, అందుకు.
అయ్యా అయ్యా, దేవుడి గదిలో ఉంగరం పీట కింద దొరికిందయ్యా.
నానా, ఈ రోజు నుంచి నేను దేవుణ్ణైతే నువ్వు పోసారివి, నీ మాట నా మాట. అందరూ వినండి, ఈ రోజు నుంచి ఆడి మాటే నా మాట. అర్థమైందా?
రోజు రోజుకి మానవ సంబంధాలు చెడిపోతున్నాయి. ముద్దుగా బాబాయిని పిలిచానే, ఆ మాత్రం ఫీలింగ్ కూడా లేదా నీకు? ఉంగరం తీసుకొచ్చి నా బ్యాగ్లో పెడతావా? ఏనాటి ప్లాన్ ఇది?
ఆవేశంలో నువ్వు ఎక్కడ దొరికిపోతావు, బయటికి పంపిస్తే కనీసం బతికైనా ఉంటావని ఈ పని చేశాను రా.
ఆ మాత్రం మంచిదనం ఉంది కాబట్టే ఉంగరం తీసుకెళ్లి పీట కింద పెట్టా, లేకపోతే నీ జోబులో పెట్టుండేవాడిని. అప్పుడు పడేది నీకు అసలే నత్తరు.
అరే నాకు ఒక డౌటు, ఉంగరం బ్యాగులో నేనే పెట్టానని నీకెట్ట తెలుసురా?
మనకి ఇక్కడ చాలా నెట్వర్క్ ఉందిలే బాబాయ్.
అబ్బో, ఎవరిది? అరే నిన్ననే కదరా ఈ అమ్మాయి వచ్చింది, అప్పుడే ఎట్ట బుట్టలో వేసావురా? అసలు మీ ఇద్దరికి లింక్ ఏంది?
అక్కడాడేమో సావు బతుకుల మధ్య ఉన్నాడు, ఇక్కడ కొత్త ఇంట్లో చేరుడు ఇప్పుడే రావాలా? ఎందోనబ్బా.
అయ్యో బామ్మ కింద పడిపోయింది.
ఏమైందే? గాలి వారికి సెట్టు పడ్డాడు పడ్డావో? డాక్టర్ పిలవండిరా.
ఆనండి, దెబ్బలు గట్టిగా తగిలాయండి. రేపు గడిస్తే కానీ చెప్పలేం.
ఇంటికేదో గాలి సోకినాదరో వచ్చావో, నా గొంతులో ఊపిరి వెనక్కి లాగుతుండాదిరో. నే పోతుండా పోతుండా, ఇల్లు జాగ్రత్త, బిడ్డలు భద్రం రో కొడుకు.
నీకేం కాదు, రచ్చ చేయకో.
అయ్యా, గృహప్రవేశానికి టైం అవుతోంది.
అయ్యరు, నువ్వేం చెయ్యి.
అయ్యో, దంపతులు లేకుండా గృహప్రవేశం ఎలా చేస్తామండి?
నువ్వు పోవద్దు, నువ్వు పోవద్దురా బిడ్డ. నువ్వు పోతే నా గొంతులో నీళ్ళు ఎవరు పోతారు?
అబ్బా ఆపవే.
అయ్యా, గృహప్రవేశం వాయిదా వేయటం అంత మంచిది కాదేమో.
పోతే దీనికి నూకుడు, పోకపోతే ఇంటికి నూకుడు. ఎట్ట తెచ్చేదిరా?
ఇక్కడ ప్రాణం అక్కడ వ్రతం రెండు ముఖ్యమే. ఇక్కడైతే మీరే ఉండాలా, అక్కడేమో ఇంటి దంపతులు ఎవరున్నా సరిపోద్ది.
అయ్యా, పెద్దబ్బాయి గారి ఫ్యామిలీతో
ఏడు కొండల స్వామి ఎనిమిదో కొండ మీద కనపడుతున్నా నాకు. ఎట్ట కొట్ట చేయండి రా పోనీ.
మహాలక్ష్మి లాగుంది కదరా.
ఈ క్షణం ఇలాగే అయిపోతే బాగుండు బాబాయ్.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం దేవీం వాచం వినంత దేవాం తాం విశ్వరూపాం పద్మావతంతీం దానాం దీర్ఘముదన్నహాన అయమూర్త సుముహూర్త ఆస్తు. ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, శ్రీ మహాగణాధిపతయే నమః. దూర్వాక్షతే పూజయామి, పుష్పం సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, వాగినీతపరాయణి దూర్వారోహణ రదాటుపుండరీకాణి సముద్రస్య గృహాయ స్థానధర్మణ యత్ర భూమి సాధ్యాసింద దేవాః. శ్రీ రమా సహిత వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. ఇది ఆనందకర్పూరి నీరాజనం సమర్పయామి.
రాజమ్మా, చిన్నమ్మగారు ఎక్కడా?
బాబు. చిన్నమ్మగారు ఎవరు బాబు?
అదే నా పెళ్ళాం, ఈ ఇంటి కోడలు.
తెలీదు బాబు.
రే సూరి, నువ్వు చూసావా?
చూడలేదన్నా.
ఎక్కడికి వెళ్ళాడు?
పెళ్ళాం పెళ్ళామని తిరణాల్లో తప్పిపోయిన కుక్కనెతుకుతున్నట్టుగా ఎతుకుతాండావు. కాపురం చేస్తావా?
ఏ, నా పెళ్ళాంతో నే కాపురం చేస్తే తప్ప?
నోర్మూయ్! గబ్బు నా కొడక, చంప మీద కొట్టిన రోజునే దాన్ని చంపేద్దాం రా అన్న. వద్దయ్యా, పెళ్ళంగా తీసుకొచ్చి పని మనిషిని చేద్దాము అన్నావు. ఏది పెళ్ళామా పెళ్ళామా అని నువ్వు పంచెత్తుకుందా వెనక మలపడతా అంటే సై సై అంత లోపమంటావా? దాని మీద నీకున్న కుశాలు చూసారా, దాని గొంతు కోసారా అని పంపించా.
ఛీ! నువ్వు అసలు తండ్రివేనా? నా భార్యని చంపే అధికారం ఎవరిచ్చారు నీకు?
ఒకరిచ్చేదట నా కొడక, ఈ ఇంటి పరువు ఇచ్చింది. అది సాచు కొట్టింది నీ చెంప మీద కాదురా, ఈ ఇంటి పరువు మీద. పెళ్ళామా అని నువ్వు దాని వెనకమాల పడతా ఉంటే దాని చేత్తో నా చెంప మీద కొట్టినట్టుగా అనిపించిందిరా. ఇప్పటికే తల గోసిలో దాచుకుని తిరుగుతున్నా. నువ్వు మారినా నేను మారను, మారను. సంపాలా అన్నానంటే సంపాలా. అందుకే అత్తరేంద్రా అని పంపించా.
రే, నువ్వెవడివిరా నా భార్యని చంపించడానికి?